శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మార్చి మాసంలో వృచ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఈ మాసం కలిసి వస్తుందా లేదా అనే అంశాన్ని తెలియజేస్తున్నానండి. ఈ వృచ్చిక రాశి వారు విశాఖ ఒకటో పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఇది వృచ్చిక రాశిలోకి వస్తుంది. ఈ విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి గురుమహర్దశతో జీవితం ప్రారంభమై గురువు ఇరవై సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు. విశాఖ నక్షత్రం ఒకటో పాదం వారు నేను చెప్పిన దశను లెక్క చేసుకుంటే ఏ దశలో ఉన్నారో ఖచ్చితంగా తెలుస్తుంది. ఇకపోతే అనురాధ నాలుగు పాదాల వారు శని మహర్దశతో వీరి జీవితం ప్రారంభమవుతుంది. శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు. వీరు కూడా అనురాధ నాలుగు పాదాల వారు వీరు చూసుకుంటే ఏ దశ నడుస్తుందో తెలుస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వారు వీరికి బుధ మహర్దశతో జీవితం ప్రారంభమై బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు. ఇకపోతే ఈ యొక్క వృచ్చిక రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఈ రాశి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఈ రాశి యొక్క గొప్పతనం ఏమిటి తెలియజేస్తాను. ఈ రాశి మనం గుర్తుపెట్టుకుంటే దాని యొక్క గుర్తు వృచ్చికము, అంటే అదొక తేలు. ఈ యొక్క కీటకాన్ని ఎందుకు చూపించారు? ఇది కీటక రాశి అని చెప్తారు. దీన్ని రకరకాల జంతువులు ఉన్నాయి, రకరకాల వస్తువులు ఉన్నాయి, రకరకాల బొమ్మలు ఉన్నాయి. వాటిని చూపెట్టకుండా మహర్షులు మనకు ఇది ఎందుకు చూపెట్టారు? కొన్నిటిని ఎండ్రికాయలా చూపెట్టారు, కొన్ని కుండలా చూపెట్టారు, కొన్ని వస్తువులా చూపెట్టారు, కొన్ని జంతువులా చూపెట్టారు, కొన్ని మనుషుల్లా చూపెడతారు. ఎందుకు చూపెట్టారు ఇవనేది తెలుసుకోవాలి. ఈ కీటకాన్ని చూపెట్టారు. ఇది ఎక్కడ జీవిస్తుంది? భూమి లోపట సన్నటి రంధ్రాలు చేసుకొని ఇలా చేస్తుంది. ఎప్పటికీ ఏదో వెతుకులాడుతూ ఉంటుంది అది. దాని ఇండికేషన్ ఏమిటంటే పరిశోధన. ఇక్కడ ఏమి దొరుకుతుంది, ఏ ఏముంది, ఏమిటి, ఇరవై నాలుగు గంటలు ఆ కుండ దానికి ఉండే పని అది. రంధ్రాలు చేసుకోవడం, లోపలికి వెళ్ళడం, అట్నుంచి రంధ్రం చేసుకుని ఇటు వెళ్ళడం, పరిశోధన రంగాన్ని సూచిస్తుంది. తర్వాత తనను ఎవరైతే నష్టపెడతారో వారిని కాటేస్తుంది. వారి జోలికి వెళితే నీ ఖచ్చితంగా నిన్ను ఇబ్బంది చేస్తుంది. చంపదు. విషసర్పమైన తేలు చనిపో చావగొట్టదు, అది పాములు చంపేస్తాయి, కానీ ఇది మాత్రం చంపదు. వారి జోలికి వెళ్ళిన వారిని ఖచ్చితంగా ఇబ్బంది పాలు చేస్తుంది. ఇది యొక్క ఈ వృచ్చిక రాశి యొక్క లక్షణం. మళ్ళీ ఏదైనా పట్టుబట్టిందనుకోండి, తన ముందటి భాగాలతో పట్టేస్తుంది.
దానికంత శక్తి ఉంది. కుజుడికి ఎలాంటి శక్తి ఉందో ఈ వృశ్చికానికి కూడా అలాంటి శక్తి ఉందని నేను చెప్తాను. ఇకపోతే ఈ దీంట్లో ఉన్నవారు ఏ రంగాలలో రాణిస్తారు? ఎక్కువ శాతం నేను చూశాను వృశ్చిక రాశి వారు ఎవరైనా కానీ రియల్ ఎస్టేట్ రంగంలో బ్రహ్మాండంగా అభివృద్ధి సాధించారండి. పెంట కుప్పలు కొని కోట్లు సంపాదించారు. వారు కొన్న స్థలాన్ని దాన్ని తిరిగి అమ్మి డబ్బులు మూడింతలు రెట్లకు అమ్మేశారు. వారికి ఆ శక్తి ఉంది. పోలీసు రంగంలో కానీ, ఆర్మీ రంగంలో కానీ, లేదా నావీ రంగంలో కానీ, రైల్వే రంగంలో కానీ, రక్షణ రంగానికి సంబంధించిన దాంట్లో అత్యద్భుతంగా రాణిస్తారు వీరు. పొలిటికల్గా కూడా రాణిస్తారు. ఇకపోతే గోచార రీత్యా వీరికి ఈ మాసంలో ఎలా ఉండబోతుంది? మూడో ఇంట కుజుడు చాలా పరాక్రమవంతంగా ఉన్నాడు. ఎవరి జాతకంలోనైనా కానీ వారి రాశి నుంచి మూడో ఇంట్లో గురువు కుజుడు ఉంటే మూడు ఆరు పదకొండు స్థానాలలో ఎవరికి ఉన్నా కానీ వారికి లాభం చేకూరుతుందండి. మనకు మూడు స్థలాలు ఉంటాయి కుజునికి. ఒకటి మూడో ఇంట్లో ఉన్న శుభకరమే, ఆరో ఇంట్లో ఉన్న శుభకరమే, పదకొండు ఇంట్లో శుభకరమే. వృశ్చిక రాశి వారికి మూడో ఇంట్లో కుజుడున్నాడు. తన సక్ష తన సొంత వ్యక్తి, మంచి రియల్ ఎస్టేట్ రంగంలో బాగా లాభం వస్తుంది. నాలుగో ఇంట బుధుడు ఉన్నాడండి. నాలుగో ఇంట్లో బుధుడు ఉంటే ఏం జరుగుతుంది ఈ మాసంలో? బంధువుల ఆగమనము, బంధువుల ప్రేమానురాగాలు, ఇంటిని నిర్మాణం పనులు చేపట్టడము, ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం చేయడము, అలంకరణ వస్తువులు చేయడము, తల్లిని ప్రేమించడం, తల్లిని గౌరవించడం, అన్నదమ్ముల మధ్య బంధాన్ని పెంచుకోవడం, తల్లి తరపున బంధువులు వస్తే ఆదరించడం, వారి తరపున ఏమన్నా వివాహ సంబంధాలు వస్తే చూసుకోవడం లాంటివి జరుగుతాయి. నాలుగో ఇల్లు మాతృ సంబంధించింది. ఇక పదకొండింట కేతు, ఏకాదశ స్థానంలో కేతు ఉన్నాడు. ఏకాదశ స్థానంలో కేతు ఉన్నప్పుడు మానసికమైన ఉల్లాసము, ఆర్థికంగా లాభాలు, కోర్టు ద్వారా మీకు ఏదైనా నష్టాలు జరిగితే వాటి యొక్క ఉత్తమ ఫలితాలు, మంచి ఫలితాలు రావడం, పోలీసు రంగంలో ఏదైనా వాద్యాలు కానీ కో పోలీస్ కేసులు కానీ ఉంటే అవి తగ్గిపోవడం, ప్రయాణాలు చేయడం, భక్తిపూర్వక కార్యక్రమాలు చేయడం, దేవాలయ సందర్శనాలు చేయడం, ఎప్పటి నుంచోనో అనుకున్న తీర్థయాత్రలు వెళ్ళాలనుకుంటే ఈ మాసంలో వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మానసికమైన ఉల్లాసాన్ని కలిగిస్తాడు కేతు. ఎప్పుడైతే పదకొండింట ఉంటాడో మానసిక ఉల్లాసాన్ని, కానీ మిగతా సమయాలలో మాత్రం కేతు చాలా ఇబ్బందికరంగా చేస్తాడు. ఎట్టకేలకు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కుజుడు, తర్వాత బుధుడు, తర్వాత కేతు, ఈ మూడు గ్రహాలు సహకరిస్తున్నాయి. మిగతా గ్రహాలు అంతగా సహకరించట్లేదు. మొత్తానికి మిశ్రమ ఫలితాలు ఈ మాసంలో మీరు తీసుకుంటున్నారు.
ఇకపోతే చాలామంది జాతకాలు పంపిస్తున్నారు, వాటికి వివరణ ఇస్తున్నాను, చాలా సంతోషం. నా వల్ల ఎవరికి లాభం చేకూరినా కానీ నా జ్ఞానాన్ని పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో చేస్తున్నాం, కానీ ఇది బిజినెస్ మాత్రం కాదు. రోజుకు ఐదు జాతకాల కంటే ఎక్కువగా పరిశీలించడం జరగదు. ఎందుకంటే ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారు రెండు గంటల సమయం పడుతుంది. అది ఊరికనే ఇలా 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 అని చెప్పేసి రంగుల బట్టలు వేసుకొని మాలలు వేసుకొని చెప్పేది కాదు. అది గణితానికి సంబంధించింది. మీకు సరి అయిన పుట్టిన తేదీ, సరి అయిన బర్త్ టైము, సరి అయిన స్థలము కనుక ఉండేది ఉంటే దాన్ని చూడాలి. ఒక పద్ధతిలో కాదు, చాలా పద్ధతులు ఉంటాయి. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే నవాంశ చూడవలసి ఉంటుంది. వివాహాలకు సంబంధించిన కానీ, దాంపత్య జీవితం కానీ, వ్యాపార విషయాలు చూడాలనుకున్నప్పుడు కానీ చాలా దీర్ఘంగా చూడవలసిన అవసరం ఉంటుంది. లక్షల రూపాయలు వెచ్చించి వ్యాపారం చేసేవారు నష్టపోతూ ఉంటే మనం దాన్ని కాపాడే పరిస్థితిలో ఉండాలి. కానీ ఇది చేయిపు అది చేయిపు, నువ్వు బాగా అయిపోతావు, బ్రహ్మాండంగా అయిపోతావు, కోట్లు సంపాదిస్తావు అని చెప్పే యూట్యూబర్లు అందరికీ కూడా నమస్కారాలు. నేను అనేది ఏమిటంటే, నిన్ను నమ్మి నీ దగ్గరికి వచ్చి నీ జ్యోతిష్యాన్ని గురించి వాళ్ళు ఆరాటపడుతున్నప్పుడు వారికి సరి అయిన న్యాయాన్ని చేసి సరి అయిన పద్ధతిలో మీరు గణిత లెక్కలు చేసి చెప్పాలి. అందుకే నాకు రెండు గంటల సమయం పడుతుంది అంటున్నాను. ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో గ్రంథాలు చదువుతూ, ఎన్నో ఎంతోమంది ఉపన్యాసాలు విని, ఎంతోమంది సహచర్యాన్ని తీసుకొని, ఎంతోమంది గురువులను కలిసి ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా కష్టపడితేనే దాంట్లో నాకు ఒక ముప్పై శాతం కూడా తెలుసో తెలియదు. ఫలితాలు అనేటివి చాలా సూటిగా చెప్పగలగాలి, పరిష్కార మార్గాన్ని సూచించాలి, భయభ్రాంతులు చేయకూడదు. ఎవరి జాతకంలోనైనా కానీ పదవ స్థానాన్ని అది వృత్తి స్థానం అంటారు, వ్యాపార స్థానం అంటారు. దాన్ని ఏ వృత్తి చేస్తే బాగా ఉంటుందో తెలుసుకోవచ్చు. అందులో కనుక మంచి గ్రహాలు కనుక ఉంటే మంచి స్థానాన్ని పొందవచ్చు. మీకేదైనా జాతక సమస్యలు, ఆర్థిక విషయాలు లోట్లు ఉంటే ఎందుకు జరుగుతున్నాయి, వివాహాలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయి అనే విషయాన్ని jatakam ద్వారా తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా సహాయం కావాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకొని ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.